నమో వెంకటేశాయ. కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, పమ్మిన ఈ సొబగులు భావించరే. కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, పమ్మిన ఈ సొబగులు భావించరే చెలులు భావించరే. చెలియ పెద్ద తూరుము చీకట్లు కాయగాను, చెలియ పెద్ద తూరుము చీకట్లు కాయగాను, ఎలమి మోము కళ్ళలు ఎండగాయగా. చెలియ పెద్ద తూరుము చీకట్లు కాయగాను, ఎలమి మోము కళ్ళలు ఎండగాయగా. బలిసి రాత్రియు పగలు వెనక ముందై, బలిసి రాత్రియు పగలు వెనక ముందై, కలయకొక్కట మించి కంటిరటే చెలులు. బలిసి రాత్రియు పగలు వెనక ముందై, కలయకొక్కట మించి కంటిరటే చెలులు. కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, పమ్మిన ఈ సొబగులు భావించరే. పొందుగా నీకే చన్నులు పొడవులై పేరుగగా, నందమై నిన్నడుము బయలై ఉండగా. పొందుగా నీకే చన్నులు పొడవులై పేరుగగా, నందమై నిన్నడుము బయలై ఉండగా. ఇందునే కొండలు మిన్ను గిందు మీదే ఒక్కచోనే, ఇందునే కొండలు మిన్ను గిందు మీదే ఒక్కచోనే, చెంది ఉన్నవి విగో చూచిరటే చెలులు. ఇందునే కొండలు మిన్ను గిందు మీదై ఒక్కచోనే, చెంది ఉన్నవి విగో చూచి తీరటే చెల్లులు. కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, పమ్మిన ఈ సొబగులు భావించరే.
శ్రీ వెంకటేశు వీపున చేతులీకే వీగప్పగా, శ్రీ వెంకటేశు వీపున చేతులీకే వీగప్పగా, ఈవల నీతని చేతులీకే గప్పగా. శ్రీ వెంకటేశు వీపున చేతులీకే వీగప్పగా, ఈవల నీతని చేతులీకే గప్పగా. ఆవల కొమ్మలు తీగే ననలు గోనలు నల్లి, ఆవల కొమ్మలు తీగే ననలు గోనలు నల్లి, చేవదేరిని తిలకించి తిరటే చెలులు. ఆవల కొమ్మలు తీగే ననలు గోనలు నల్లి, చేవదేరిని తిలకించి తిరటే చెలులు. కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, పమ్మినై సొబగులు భావించరే. కొమ్మ సింగారములివి కొలది వెట్టగరావు, బమ్మినై సొగబులు భావించరే చెలులు, భావించరే చెలులు, భావించరే.